ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం నుంచి పదకొండు, పన్నెండు, పదమూడు లీలల గురించి చెప్పుకుందాం. పదకొండవ లీల అన్నపూర్ణేశ్వరుడు. రైతుల ఇండ్లలో పనిచేసుకుంటూ బ్రతికే వారికి యజమానులు ప్రతిరోజు అన్నం పెడుతుంటారు. వారు పెట్టే ఆ పట్టెడు మెతుకులతోనే కడుపు నింపుకుని కష్టపడి వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తారు పనివారు. సంవత్సరానికి ఒకసారి కొన్ని ధాన్యం గింజలు ఇచ్చేవారు. ఇక వేరే జీతం ఏమీ ఉండేది కాదు. వారి ఇండ్లలో, పొలాల్లో చిన్న పనైనా పెద్ద పనైనా, పెళ్ళైనా చావైనా ఆ పేదలు ఎంత పని అయినా వారు ఇచ్చే ఆ కొద్దిపాటి గింజలు తీసుకొని ఏ పని చెప్పినా సంవత్సరం అంతా చేసి తీరాల్సిందే. ఆ నిరుపేదల జీవితాలను చూసి స్వామివారి హృదయం చలించింది. వారిని అనుగ్రహించదలిచారు. అలా ఇంటింటికి తిరిగి పనిచేసుకుని పొట్టచేత పట్టుకుని పిడికెడు మెతుకుల కోసం పడిగాపులు కాసి యజమానుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడి బ్రతికే ఆ దీనజనులు వచ్చినప్పుడు వాళ్లకు తెలియకుండానే వాళ్ల బుట్టలో అన్నం పెట్టించుకొని వాళ్ళు చేతులు పెట్టకముందే ఆ అన్నాన్ని స్వామి తీసుకొని పోయి ఏకాంతంగా ఊరు బయట ఉన్న ఆ దళితుల పొలాల్లో సంచరిస్తూ ఆకాశం వైపు తిరిగి ఏదో తెలియని మాటలంటూ పైకి చల్లేవారు. దగ్గర ఉన్న జంతువుల సైతం పెట్టేవారు. మిగిలితే స్వామివారు కూడా తినేవారు. అలా వాళ్ళ దగ్గర అన్నం తీసుకుని స్వామి చేస్తున్న పని అగ్రవర్ణాల వారికి కోపం తెప్పించింది. ఇదేం పాడు బుద్ధిరా నీకు, అలగా జనానికి పెట్టిన అన్నం తింటున్నావు, నీకు బుద్ధి లేదా అని తిట్టి ప్రాయశ్చిత్తంగా స్వామివారి నాలుక మీద బంగారు కమ్మీతో వాతలు పెట్టారు. అయినా స్వామివారిలో ఎలాంటి మార్పులు రాలేదు. పాపం ఆ అభాగ్యులు స్వామిని చూసి ఎంతో బాధపడ్డారు. యజమానులు వాళ్ళను కూడా తిడుతున్నారు. ఎటు నుంచి వచ్చి బుట్టలో ఉన్న అన్నం తీసుకెళ్తారు అని, గ్రామ పెద్దలు చూసి ఏమంటారు అని ప్రతిరోజు భయపడుతూనే ఉన్నారు వారు. స్వామివారికి బాగా పిచ్చి ముదిరిపోయిందన్న భావనతో ఒకరోజు వెంబడించి పట్టుకుని కట్టేసి తలపై కత్తితో ఘాటు పెట్టి నిమ్మరసం అద్ది మందలించి వదిలేశారు. ఈ బాధలు చూడలేక తల్లి స్వామివారిని రాజపద్మాపురం పంపించింది. అక్కడ కూడా ఇలాగే సేద్యగాళ్ళైన ఆ కూలీల దగ్గర అన్నం తీసుకుని ఏవో అర్థం కాని మాటలంటూ పరిగెత్తేవారు స్వామి. బంధువులందరూ ఆ వైఖరిని చూసి ఎంతో బాధపడేవారు. స్వామివారి ఈ వింత చేష్టలు ఎవ్వరికీ అర్థమయ్యేవి కావు. నాగులు వెల్లటూరులో పంటలు పండక దరిద్రం అనుభవిస్తున్న ఆ పేదల కష్టార్జితాన్ని ప్రసాదంగా స్వీకరించి వాళ్ల భూములను సస్యశ్యామలం చేసిన ఆ మహనీయుని చర్యలు అక్కడి వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. రాజపద్మాపురంలో కూడా స్వామివారికి భిక్ష సమర్పించిన వారి జీవితాలు మారిపోయాయి. పంటలు పండని బీడు నేలలు పచ్చని పైరుతో కళకళ్లాడాయి. ఆ నిరుపేదల వద్ద వారి కష్టార్జితం స్వీకరించి వారిని కర్మ విముక్తులను చేశారు స్వామి.
వారి కర్మలను తాను స్వీకరించి స్వామివారు బాధలను అనుభవించారు. వారి నాలుకపై వాత పెట్టినా, తలపై కత్తితో ఘాటు పెట్టినా స్వామి బాధను తాను తీసుకుని వారికి భాగ్యాన్ని అందించి వారి పాలిట కల్పతరువయ్యారు. అందుకే ఆ బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరూ కూడా ఈనాటికి స్వామివారిని ఎంతో ప్రేమగా ఆరాధిస్తున్నారు. పేదల పాలిట పెన్నిదిగా భావిస్తున్నారు. స్వామివారు యుక్త వయసులో ఉన్నప్పుడే ఆ నిరుపేదలేడల వాత్సల్యం చూపించి వారి హృదయాలకు దగ్గరయ్యారు. అన్నపూర్ణేశ్వరుడు లీల సమాప్తం. పన్నెండవ లీల వివాహ ప్రయత్నం. స్వామివారి వింత చేష్టలకు విరుగుడుగా పెద్దలందరూ కలిసి ఒక ఆలోచన చేశారు. పెళ్లి చేస్తే ఆ పిచ్చి కుదురుతుందనే నిర్ణయానికి వచ్చారు. ఒకరోజు ఆ గ్రామంలో ఉండే బంధువులంతా స్వామివారి ఇంట్లోనే సమావేశం అవ్వాలని నిశ్చయించుకున్నారు. స్వామివారిని పట్టుకుని ఎవరో ఒకరు ఇంట్లో బంధించి వివాహం జరిపించాలని పథకం వేశారు. పిచ్చమ్మ మంగమ్మ కలిసి బంధువుల కోసం అల్పాహారం సిద్ధం చేశారు. అందరూ వచ్చారు. అల్పాహారం తిని పెంచల్ నాయుడికి ధైర్యం చెప్పారు. ఆ సమావేశంలో ఎవరైనా బంధువులమ్మాయి అయితే సర్దుకుని పోతుందని కూడా నిర్ణయించారు. గొలగమూడిలో స్వామివారికి బంధువులున్నారు. వారి ద్వారా గొలగమూడిలో ఉండే వెంకటపతి నాయుడు చెల్లెలు సావిత్రమ్మను స్వామికి ఇవ్వమని అడిగించారు. వెంకటపతి దానికి అంగీకరించాడు. కానీ అతని తమ్ముడు ఒక షరతు పెట్టాడు. స్వామిని ఇల్లరికం ఉండాలి అన్నారు. పెళ్ళైన తర్వాత మా ఇంట్లోనే ఉండేటట్లయితే పిల్లనివ్వడానికి అభ్యంతరం లేదు అని చెప్పారు వాళ్ళు. అందుకు స్వామివారి మేనమామలు అంగీకరించలేదు. వీళ్ల పనిలో వీళ్లుంటే స్వామి చర్యలు మరీ చిత్రంగా మారాయి. నాగులు వెల్లటూరు వీధుల్లో చాకలియోగం, మంగళయోగం, ఎరుకల యోగం, యానాది యోగం అంటూ అరుస్తూ తిరుగుతున్నారు స్వామి. వెంకయ్యకు పిచ్చి బాగా ముదిరిపోయింది. మనం పెండ్లి చేస్తే ఆ పిల్ల జీవితం పాడైపోతుంది, అందరూ మనల్ని తిట్టిపోస్తారని భయపడి స్వామివారి బంధువులు అప్పటి నుండి పెండ్లి ప్రయత్నాలు విరమించుకున్నారు. వెంకయ్య స్వామి వారు సద్గురు, అవతార పురుషులు. వారి జీవితంలో జరిగిన లీలలన్నింటికీ కార్యకారణ సంబంధం ఉంటుంది. వారు అస్ఖలిత బ్రహ్మచారులు. వారికి చేసే వివాహ ప్రయత్నాలు నెరవేరలేదు. ఎందుకంటే యోగులు వచ్చిన పని వేరే. అందుకే వారు గృహస్థాశ్రమంలో చిక్కుకోలేదు. అయితే వీరందరూ కళ్యాణం జరిపించి స్వామివారిని గొలగమూడిలో బంధించాలని భావిస్తే స్వామివారు లోక కళ్యాణం చేయడానికి గొలగమూడిని కేంద్రంగా చేసుకొని భక్తులకు బందీ అయ్యారు. అంటే స్వామివారికి గొలగమూడితో ఆ విధమైన బంధం నిర్దేశించబడిందని మనం గుర్తించాలి. మనం ఒకటి తలిస్తే భగవంతుడు వేరొకటి తలుస్తాడు అంటే ఇదేనేమో. స్వామివారు తన వాక్కుతో యోగం యోగం అన్న మాటల వలన ఆయా కులాలకు నిజంగానే యోగం పట్టింది. ఇంతవరకు ఏ మహనీయులు ఈ విధంగా కులాల పేరు మీద ఆశీర్వాదం ఇచ్చి ఉండలేదు. స్వామివారికి ఆ నిరుపేదల మీద ఉన్న మమకారమే వారికి ఉన్నత స్థితి కల్పించింది.
నేడు వాళ్ళందరూ పరిస్థితులు మారాయి అనుకుంటున్నారు. కానీ వాళ్లకు స్వామి వాక్కుల ద్వారా ఆశీర్వాదం లభించిందని గ్రహించాలి. ఎందుకంటే ఈ కొత్త భగవంతుడే ఆయా జాతులను పట్టించుకొని వారిని ఉద్ధరించి భగవంతుడి దృష్టిలో అందరూ సమానమేనని వారిని ఎంతో ప్రేమతో చూసిన గొప్ప మానవతావాది. పదమూడవ లీల, కొత్త ప్రయాణం. అందరూ స్వామిని పిచ్చి వెంకయ్య అని పిలుస్తున్న తరుణంలో కూడా స్వామి అప్పుడప్పుడు పొలంలో పనులను చేస్తుండేవారు. ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ అర్థమయ్యేది కాదు. మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. పెంచల కొనలో ధ్యానం చేసుకుంటున్నట్టుగా తెలిసింది ఇంట్లో వారికి. స్వామివారు ఆ అడవిలో నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉండేవారు. అక్కడికి వెళ్ళడం నిజంగా చాలా కష్టం. పైగా అది తోడేళ్లు, ఎలుగుబంట్లు మొదలైన క్రూర జంతువులు సంచరించే ప్రాంతం కూడా. ఒకసారి కేవలం శనివారాల్లో వెళ్ళి నరసింహస్వామి వారికి నివేదన సమర్పించే పూజారికి స్వామి అక్కడ కనిపించారు. వీళ్ళు నైవేద్యం తీసుకుని వెళ్ళేటప్పుడు ముందు ఇద్దరు తప్పెట్లతో శబ్దాలు చేస్తూ వెళ్తుంటే వెనక పూజారి గారు భక్తులు నరసింహస్వామి గుడికి చేరుకునేవారు. అలా వెళ్తున్న ఆ బృందానికి ఒకసారి స్వామి కనిపించగానే, ఈ అడవిలో భయం లేకుండా ఎలా ఉంటున్నారు అని అడిగితే, నాకేం లేయ్యా నాకేం లేయ్యా పైవాళ్ళున్నారు అని అంటూ ఎవరూ ప్రవేశించలేని ప్రదేశంలోకి వెళ్ళిపోయారు స్వామి. అది నరసంచారం లేని ప్రాంతం. అలా కొద్ది రోజులు తమ సాధనను అక్కడ కొనసాగించారు. మరలా కొన్నాళ్ల తర్వాత నాగులు వెల్లటూరు వచ్చి తండ్రికి పొలం పనుల్లో సహాయం చేయసాగారు. ఒకరోజు అనుకోని సంఘటన ఒకటి జరిగింది. ఆ రోజుల్లో గ్రామాలలో వీధి మండపం అని ఒక నిర్మాణం ఉండేది. దేవుడు ఉత్సవాలు చేసే సమయంలో ఆ వీధి మండపంలో భక్తుల దర్శనం కోసం ఉత్సవమూర్తులను అక్కడ ఉంచేవారు. అయితే స్వామి ఆ రోజు భక్తులతో పాటు ఆ వీధి మండపం పైకి ఎక్కారు. ఆ గ్రామ పెద్ద అది చూసి స్వామివారిని మందలించారు. అలాగా జనం దగ్గర అన్నం తిని వీధి మండపం ఎక్కుతావా, దిగిపో అని అవమానించారు. ఆ సమయంలో స్వామి ఆ గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ తర్వాత స్వామి మరెప్పుడూ నాగుల వెల్లటూరులో అడుగుపెట్టలేదు. ఆ గ్రామం మీదుగా బస్సులో వెళ్తున్నా కూడా కిలోమీటర్ దూరంలోనే తన తలకు దుప్పటి కట్టుకొని గ్రామ పొలిమేర దాటిన తర్వాత తీసేసేవారు. అంటే స్వామి ఆనాటి నుండి తన స్వగ్రామమైన నాగుల వెల్లటూరును కంటితో చూడలేదు. ఆ గ్రామం నుండి వచ్చే గాలి కూడా పీల్చలేదు. సాధకులు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మార్పు ఉండకూడదు అని ఆచరించి చూపారు. మనం ఈ లీల ద్వారా కొన్ని విషయాలను తెలుసుకుందాం. స్వామివారి సాధనా రహస్యం ఏమిటో ఎవరూ తెలుసుకోలేకపోయారు. స్వామివారు సాధన చేసిన తపోభూమి పెంచలకోన. స్వామి తన తల్లిదండ్రులకు, జన్మభూమికి ఎంతో సేవ చేయడానికి ప్రయత్నించారు.
కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదు, గుర్తించలేదు. స్వామి తన లీలలలో భాగంగా వారికి వారే బంధం తెంచుకునే విధంగా స్వామి ప్రవర్తించారు. ఎందుకంటే స్వామి అలా మారకపోతే వాళ్ళ కుటుంబానికి ఆ గ్రామానికి మాత్రమే పరిమితం అయ్యేవారు. లోక కళ్యాణం కోసం శిక్షణలో ఉన్న స్వామి చేయవలసిన పనులు వేరే ఉన్నాయి. అందుకే స్వామి ముప్పై సంవత్సరాల వయస్సు వచ్చేసరికి నేను నా అనే బంధనాలను వదిలి స్వేచ్ఛగా పాత ఊరును వదిలేసి ఆదర్శవంతమైన యోగిగా కొత్త ప్రయాణం ఆరంభించారు. తాను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. లోక కళ్యాణం కోసం వచ్చిన అవతార కార్యం కొనసాగించారు. ఇక్కడితో పదకొండు, పన్నెండు, పదమూడు లీలలు సమాప్తం. మిగతా లీలలు తర్వాతి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.